ఈ ప్రియతమ ప్రోడిగల్ కుమారుడి దృష్టాంతాన్ని మళ్లీ చెప్పేందుకు మనం ఎలీ అని పేరు పెట్టిన యువకుని ప్రయాణాన్ని అనుసరిస్తాము. అతని తండ్రి, మనం ఆమోస్ అని పెట్టాము, జ్ఞానం మరియు ఓపిక కలిగిన వ్యక్తి. ఇవి మూల బైబిల్ పేర్లు కాకపోయినా, దయ, విమోచన మరియు క్షమాపణ యొక్క కాలం తెలియని పాఠాలను గౌరవిస్తూ కథను సజీవం చేయడానికి మేము వాటిని ఎంచుకున్నాము. ఆమోస్ తన జీవితాన్ని భూమికి మరియు తన కుటుంబానికి అర్పించిన వ్యక్తి. పెద్ద కుమారుడు సామ్యూల్ విశ్వసనీయుడు మరియు స్థిరమైనవాడు, తండ్రి పనిలో తృప్తి చెంది, అతని గుండె ఇంటి పట్ల దృఢంగా నాటుకున్నది. తన స్థానాన్ని తెలుసుకుని తన బాధ్యతల్లో శాంతి కనుగొంటాడు. కాని చిన్నవాడు, అతని కుటుంబ జీవితం శాంతియుతంగా ఉండగా, అతని గుండె దూరపు భూములకు, తెలియని వాటికి ఆశపడుతూ ఉండేది. ఎలీ ఈ గోడలకు మించిన దానికి ఆశపడ్డాడు. ఎలీ తన తండ్రి వద్దకు ఒక సరళమైన అభ్యర్థనతో వెళ్లాడు. ఇది ప్రతిదీ మార్చివేస్తుంది. నాన్న, నా వారసత్వంలో నా వాటా ఇప్పుడే కావాలి. నా స్వంత మార్గం కనుగొనేందుకు నేను బయలుదేరుతున్నాను. ఎలీ అభ్యర్థన యొక్క బరువును అర్థం చేసుకున్నప్పుడు ఆమోస్ గుండె కుంగింది. కాని ఒక తండ్రిగా తన కుమారుని ప్రయాణానికి అడ్డుకు నిలవలేమని అతనికి తెలుసు. నేను ఈ కుటుంబం కోసం నా జీవితమంతా పని చేశాను. కాని నీవు వెళ్లాలని కోరుకుంటే, అప్పుడు నా కుమారా, నీవు అడిగినది నేను ఇస్తాను. అందువలన భారీ గుండెతో ఆమోస్ తన కుమారుడు అడిగినది ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. తన తండ్రి బహుమతిని చేతిలో పట్టుకుని ఎలీ తన ఎంపిక ఖర్చు తెలియకుండా అక్కడ నుండి నడిచాడు. కాని అతను ఎంచుకున్న మార్గం ఇప్పుడు అతని స్వంతమైంది. ఎలీ తనకు తెలిసిన ప్రతిదాన్ని వెనక్కి తిరిగి చూశాడు. అలా చేస్తూ తెలియని ప్రదేశంలోకి అడుగుపెట్టాడు. ఆమోస్ నిశ్శబ్దమైన సాయంత్రంలో నిలబడి తన కుమారుడు దూరాన అదృశ్యమయ్యేలా చూస్తూ, ఇంకా ఆశతో కూడిన దుఃఖంతో హృదయం భారంగా ఉండేలా చేశాడు. మార్గం ద్వారా ఈ వీడియోలలో ఏదైనా మీకు ఆసక్తికరంగా లేదా ఆనందదాయకంగా ఉంటే దయచేసి సభ్యత్వాన్ని పరిగణించండి. వీటిని తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. ఎలీ నగరంలోకి ప్రవేశించాడు. ఇది వాగ్దానాలు మరియు అంతులేని అవకాశాలతో నిండిన ప్రదేశం. తెలియని వాటి ఉత్సాహంతో అతను తన తండ్రి ఆస్తి గురించి మర్చిపోయాడు. నగరం అతన్ని స్వాగతించినట్లు అనిపించింది, ప్రతిదీ అందిస్తున్నట్లు. సంపద, కొత్త స్నేహితుల నుండి నవ్వులు మరియు ప్రస్తుత క్షణం యొక్క ఆనందాలు. అతను ప్రపంచం శిఖరంపై ఉన్నట్లు భావించాడు. అతని డబ్బు అంతులేనిదిగా అనిపించింది మరియు ప్రతి నాణెం ఖర్చు చేసినప్పుడు అతని సంతోషం పెరిగింది. కానీ అతను ఎక్కువ ఖర్చు చేస్తే ప్రతిదీ కోల్పోయే అవకాశం దగ్గరపడింది. స్వేచ్ఛ అతను ఎప్పుడూ కోరుకున్నది మరియు ఇప్పుడు అతను దానిని పూర్తిగా జీవిస్తున్నాడు.
ప్రలోభాలతో చుట్టుముట్టబడి ఇంటి పాఠాలు మరచిపోయాడు. ప్రపంచం అన్ని వాగ్దానాలు చేసింది. కాలం గడిచే కొద్దీ అతని డబ్బు అయిపోయే స్థితికి వచ్చింది. కొత్త జీవితంలోని ఉత్సాహం నెమ్మదిగా మరుగైపోయింది. ప్రపంచం ఇంకా అన్నీ అందించినా అతని లోపల ఏదో ఖాళీగా అనిపిస్తున్నది. అతన్ని స్వాగతించిన నగరం ఇప్పుడు దూరంగా కనిపించింది. తన ఎంపికల పరిణామాలను ఎదుర్కోవలసి వచ్చింది. పార్టీలు, నవ్వులు, సంగీతం ఇంకా ఉన్నాయి. కానీ తాను ఎంచుకున్న జీవితంలో అతను అపరిచితుడిలా అనిపించాడు. ఒకప్పుడు దొరికిన ఆనందం ఇప్పుడు దూర స్మృతిలా తోచింది. నిజం కఠినంగా తాకింది. ఒకప్పుడు అతన్ని ఆదరించిన ప్రపంచం ఇప్పుడు చల్లగా అనిపించింది. అతని సంపద, స్థాయి నిరుపయోగంగా అనిపించాయి. ఒక్కొక్కటిగా అతని ఐశ్వర్యం జారిపోయింది. ఒకప్పుడు అతన్ని చుట్టుముట్టిన వ్యక్తులు కనుమరుగైపోయారు. పశ్చాత్తాపం మాత్రమే మిగిలింది. డబ్బు లేకుండా అతను ఒకప్పుడు ప్రేమించిన ప్రపంచం ఇప్పుడు ఒక జ్ఞాపకంలా అనిపించింది. ఆనందము, సంపద అదృశ్యమయ్యాయి. ఇప్పుడు ఖాళీ మాత్రమే మిగిలింది. ఏలీ వీధుల్లో తిరుగుతున్నాడు. అతన్ని ఒకప్పుడు స్వాగతించిన నగరం ఇప్పుడు చల్లగా అనిపించింది. అతనికి ఆకలి మరియు అలసట వేస్తున్నాయి. పంది తినే ఆహారం ఒకప్పుడు అతను ఎప్పుడూ తాకేవాడు కాదు, ఇప్పుడు జీవనరేఖలా అనిపించింది. అప్పుడు నిరాశలో ఒక ఆలోచన అతన్ని తాకింది. అతను ఇంటికి తిరిగి వెళ్ళినట్లయితే, ఇంకా తిరిగి వెళ్లే మార్గం ఉంటే. అతను తన తండ్రి ఇంటి గురించి ఆలోచించాడు. అక్కడి సేవకులకు తినడానికి పుష్కలంగా ఉంది. అతనికి ఇప్పుడు ఉన్న దానికంటే చాలా ఎక్కువ. ఏలీ మార్గం అనిశ్చితంగా ఉంది, కానీ అది సరైనదని అతని హృదయానికి తెలుసు. అతను ఎంత ఖర్చైనా, ఎంత విరిగిపోయినా ఇంటికి వెళ్తున్నాడు. అతను తన తండ్రి వద్దకు తిరిగి వస్తాడు. ఆమోస్ తన ఎస్టేట్ అంచున నిలబడి ఉన్నాడు. అతని హృదయం ఆసక్తితో నొప్పిస్తోంది. అతను తన కుమారుడి తిరిగి రాక కోసం ఎదురుచూస్తూ, చూస్తూ, ప్రార్థిస్తూ, ఆశిస్తూ ఉన్నాడు. మరి సాయంత్రపు నిశ్శబ్దంలో అతను దూరంగా ఏదో చూశాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. దూరాన కనిపించేది ఏలీ. అతనిపై భావోద్వేగాల సుడిగుండం కొట్టింది. ఉపశమనం, ఆనందం మరియు అపారమైన ప్రేమ. ఆలోచించకుండానే ఆమోస్ పరిగెత్తాడు. ఎప్పుడూ తగ్గని ప్రేమతో నడిపించబడి అతనికి అర్థమయ్యే దానికంటే వేగంగా అతని కాళ్లు కదిలాయి. చివరకు వారు కలిసినప్పుడు మిగతా ప్రతిదీ ఆగిపోయినట్లు అనిపించింది. నా కుమారుడు. తండ్రి చూపించిన ప్రేమకు ముగ్ధుడై ఏలీ మాట్లాడలేకపోయాడు. ఆ క్షణంలో వేర్పాటు, బాధ మరియు లజ్జ యొక్క అన్ని సంవత్సరాలు మాయమయ్యాయి. అతను ఇంటికి చేరుకున్నాడు. కాని ఏలీ ఇంకా అపరాధ భావనతో ఒక్క క్షణం వెనక్కి లాక్కున్నాడు. అతని కళ్లలో పశ్చాత్తాపం నిండిపోయింది మరియు అతని గుండె చీలిపోయింది. నాన్నా, నేను స్వర్గం ముందు మరియు నీ ముందు పాపం చేశాను. నేను ఇక మీ కుమారుడిగా పిలవబడటానికి అర్హుడను కాదు. ఆమోసు దయతో అతన్ని చూశాడు, కోపం లేని చూపులతో.
నీవే నా కుమారుడవు, ఇక నువ్వు కోల్పోలేదు. ఆలస్యం చేయకుండా ఆమోసు ఉత్తమమైన వస్త్రం మరియు కుటుంబ ముద్రికను తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. విందు ప్రారంభించాల్సి ఉంది. కోల్పోయిన కుమారుడు దొరికినందుకు ఈ రోజు ఆనందించే రోజు. వారు ఇంటివైపు నడుచుకుంటూ పోతుండగా ఆనందోత్సవ ధ్వనులు వినిపించాయి. ఆ రాత్రి మేజా సిద్ధంగా ఉంది. విందు ప్రారంభమైంది. భూతకాలం క్షమించబడింది, కొత్త ప్రారంభం సాగింది. కాని పొలాల నుండి పెద్ద కుమారుడైన సామ్యూల్ తిరిగి వచ్చాడు. ఆనందోత్సవ ధ్వనులు అతని చెవులకు చేరాయి. తన భావాలను అదుపులో పెట్టుకోలేక సామ్యూల్ ఒక సేవకుడిని అడిగాడు, ఎందుకు ఈ విందు? వారు ఎందుకు జరుపుకుంటున్నారు? సేవకుడు తెలిసిన చిరునవ్వుతో వివరించాడు. నీ సోదరుడు తిరిగి వచ్చాడు. అతని రాకను స్వాగతించడానికి నీ తండ్రి విందు ఏర్పాటు చేశాడు. ఈ మాటలు సామ్యేల్ హృదయాన్ని నొప్పించాయి. కాని అతని లోపల ఏదో విరిగిపోయినట్లు అనిపించింది. అతను ఇక్కడే ఉండి పనిచేసి ఆజ్ఞలు పాటించాడు. అయినా అన్నింటినీ వ్యర్థం చేసిన అతని సోదరుడికి ఏమీ జరగనట్లే స్వాగతం లభిస్తోంది. తన నిరాశను అదుపులో పెట్టుకోలేక సామ్యేల్ విందులోకి విజృంభించి వచ్చాడు. అతని కంఠం ఆనందాన్ని చీల్చివేసింది. నీవు నాకు ఇలాంటి విందు ఎప్పుడూ ఇవ్వలేదు, కాని అన్నింటినీ వ్యర్థం చేసిన అతనిని రాజులా స్వాగతిస్తున్నారు అని అతను అరిచాడు. నేను ఇక్కడే ఉండి పనిచేస్తున్నప్పుడు అతను అన్నింటినీ వెచ్చబెట్టేశాడు. అతనికి ఇది ఎందుకు అర్హం? ఆమోస్ తన కుమారుడు సామ్యేల్ వైపు చూస్తూ హృదయం నొప్పితో నిండిపోయాడు. ఎప్పుడూ ఇక్కడే ఉండి పనిచేసి ఆజ్ఞలు పాటించిన కుమారుడు. తండ్రికే ఉండే ప్రేమతో అతను సున్నితంగా మాట్లాడాడు. నా కుమారా, నీవు ఎప్పుడూ నాతో ఉన్నావు, నా వద్ద ఉన్నదంతా నీదే. కాని మనం ఆనందించాలి, సంబరపడాలి, ఎందుకంటే నీ ఈ సోదరుడు చనిపోయి తిరిగి బ్రతికాడు. అతను కోల్పోయాడు, ఇప్పుడు దొరికాడు. చుట్టూ జరుగుతున్న వేడుకల మధ్య ఏలీ ఆమోస్ పక్కన కూర్చున్నాడు. కృతజ్ఞతతో అతని హృదయం భారంగా ఉండిపోయింది. అతను ఒకప్పుడు దారి తప్పిపోయాడు. ఆయన శూన్యమైన ప్రదేశాలలో తృప్తి కోసం వెతుకుతూ చాలా సమయం వృధా చేశాడు. కాని తన తండ్రి క్షమాపణలో అతను ఎప్పుడైనా కోరుకున్న ఏదైనా నిధి కంటే లోతైన దాన్ని కనుగొన్నాడు. తన తండ్రి ప్రేమ. అందువలన యేసు ఈ ఉపమానాన్ని చెప్పేటప్పుడు నిజమైన అర్థం స్పష్టమైంది. ఇది కేవలం ఇంటికి తిరిగి వచ్చే కొడుకు కథ మాత్రమే కాదు. మనం ఎంత దూరం తిరిగినా, ఎంతటి నష్టం అనుభవించినా దేవుని అంతులేని కృప మరియు దయ యొక్క చిత్రం ఇది. దేవుడు ఆమోసువలే ఎల్లప్పుడూ తన తెరచిన బాహువులతో మనల్ని స్వాగతిస్తాడు. ఆయన ప్రేమ ఎప్పుడూ చలించదు. ఆయన క్షమాపణకు ఎల్లలేవు మరియు ఆయన హృదయం ఎల్లప్పుడూ మనల్ని ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. అలాగే మనం ఎంత దూరం పడిపోయినా, ఎంత విరిగిపోయినా అనుకున్నా దేవుని ప్రేమ ఎల్లప్పుడూ అక్కడే ఉంటుంది, వేచి ఉంటుంది, ఓపికగా ఉంటుంది మరియు ఎల్లప్పుడూ ఉంటుంది అని మనకు గుర్తు చేయబడుతుంది. ఆయన బాహువులు విశాలంగా తెరచి ఉన్నాయి, స్వస్థపరచడానికి సిద్ధంగా, పునరుద్ధరించడానికి సిద్ధంగా. మరియు మనం చేయాల్సిందల్లా ఆయన వైపుకు తిరిగి రావడమే.